భట్టి గారు ఏం చెప్పిందంటే ముప్పై ఒక్క వేల కోట్లతో రుణమాఫీ చేస్తున్నామని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో చెప్పారు. ముప్పై ఒక్క వేల కోట్లతో చేస్తామని చెప్పారు. ఈ బడ్జెట్లో చూస్తే మేము ఇరవై వేల కోట్లు ఇచ్చేస్తాము అని చెప్పేసిండ్రు. అంటే మరి మిగతా వాళ్ళ సంగతి ఏంది? ఫర్ ఎగ్జాంపుల్ నా ఒక్క నియోజకవర్గంలోనే రుణమాఫీ అయినోళ్ళు ఇరవై వేలు, సిద్దిపేట నియోజకవర్గంలో రుణమాఫీ కాని రైతులు ఇరవై రెండు వేలు, అయినోళ్ళు తక్కువ, రుణమాఫీ కానోళ్ళు ఎక్కువ. కానీ బడ్జెట్ ప్రసంగంలో ఏం చెప్పిండు? ఇక రుణమాఫీ అయ్యైపోయింది అన్నట్టు చెప్తున్నారు. మరి మిగతా వాళ్ళకి ఇస్తారా? ఎప్పుడు ఇస్తారు? రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు కట్టండి, ఉరకండి, బ్యాంకులో పోయి కట్టండి, మీరు ఎవరైతే రెండు లక్షల మీద ఉన్నది కడతారో మీకు కూడా రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి ఆయన మాట ముఖ్యమంత్రి అని నమ్మి కడితే ఇవాళ వరకు రెండు లక్షల మీద ఉన్న వాళ్ళకైతే లేదు, రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకైతే లేదు. ఇవాళ రెండు లక్షల లోపు రుణమాఫీ అయిందని భట్టి గారి ప్రసంగంలో చెప్పారు. ఒక నా నియోజకవర్గంలో రెండు లక్షల లోపు ఉన్న పదివేల నూట యాభై మందికి ఇప్పటిదాకా రుణమాఫీ కాలే. రెండు లక్షల లోపు పదివేల నూట యాభై మంది ఉన్నారు. అంటే మరి నువ్వు రెండు లక్షల లోపు అయిపోయింది అనేది పిచ్చి అబద్ధం కదా. రెండు లక్షల లోపు రుణమాఫీ అయిందన్నావు కదా బట్టి, పోదామా మధిరకు? ఎప్పుడు పోదాని చెప్పు, పోయి అడుగుదాంపా రుణమాఫీ మొత్తం అయిందా, ఏ ఊరికి పోదావో నీ నియోజకవర్గంలో చెప్పు. లేదు నా నియోజకవర్గానికి వస్తా అంటే సాదరంగా నేను ఆహ్వానిస్తా. రుణమాఫీ అయిపోయింది రెండు లక్షల లోపు అని చెప్పినావు, కాలేదు. ఇది ప్రజల్ని రైతుల్ని మోసం చేస్తున్నావు నువ్వు, అది కూడా లేదు. అంటే రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి లేదు, నాలుగు వేల పెన్షన్ లేదు, రుణమాఫీకి కేటాయింపులు లేవు, తులం బంగారంకు కేటాయింపులు లేవు, నిరుద్యోగ భృతికి కేటాయింపులు లేవు, అంతా బోగస్. పోయినసారి బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ఈ ఈ సంవత్సరంలో ఆరు పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి నీళ్లు అందిస్తామని ఇరవై నాలుగు ఇరవై ఐదులో చెప్పిండ్రు. అండ్ ఈ సంవత్సరం పన్నెండు ప్రాజెక్టులు పూర్తి చేస్తాము అని చెప్పిండ్రు. నేను అడుగుతున్నా, ఒక్క ప్రాజెక్టు పూర్తయిందా? అయితే దాని పేరేందో చెప్పండి. బడ్జెట్ ప్రసంగం అంటే ఏమన్నా దగ్గరగా ఉండాలి కదా. ఆరు పూర్తి చేస్తాను, ఆరు కాకపోతే నాలుగు అయినాయా, మూడు అయినాయా, పోనీ ఒక్కటయిందా? ఒక్కటి కూడా పూర్తి కాలేదు. పోయిన బడ్జెట్లో చెప్పిండ్రు ఆరు పూర్తి చేస్తాం, అండ్ ఈ సంవత్సరం పన్నెండు పూర్తి చేస్తామన్నారు. ఆరులో ఒకటి కాలేదు, ఈసారి పన్నెండు పూర్తి చేస్తామంటే ఎవరి చెవులో పువ్వులు పెడుతున్నారు? బడ్జెట్ అనేది టోటల్గా అన్రియలిస్టిక్గా ఉన్నది. ఇంకా జోక్ ఏంటంటే ప్యాథెటిక్ సిచ్యువేషన్. ఆ బడ్జెట్ ప్రసంగాన్ని తయారు చేసిన మంత్రివర్గం కావచ్చు, అధికారులు కావచ్చు, నాకు సిగ్గుచేటిది అసలు. మక్కికి మక్కి సేమ్ టు సేమ్. ఉదాహరణకు